ఫిబ్రవరి 5 యోహాను సువార్త 3వ అధ్యాయము 16 నుండి 21 వచనములు. ఒక మనిషి తన ఆత్మను పోగొట్టుకోవడానికి నిజమైన కారణం ఏమిటో ఈ వచనాలు మనకు చూపుతున్నాయి. ఆ తీర్పు ఇదే: వెలుగు లోకంలోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి అని మన ప్రభువు నికోదేముతో చెప్తున్నాడు. మన ఎదుట ఉన్న మాటలు ఇంతవరకు మనం ఆలోచిస్తున్న దివ్యమైన సందేశానికి తగిన ముగింపునిస్తున్నాయి. పాపులకు శిక్ష విధించడంలో దేవుడు అన్యాయస్తుడు అనే అపవాదును అవి పూర్తిగా తొలగిస్తున్నాయి. మానవుని రక్షణ పూర్తిగా దేవుని చేతుల్లోనే ఉన్నప్పటికీ, ఒకవేళ అతడు నశించిపోతే అతని నాశనానికి పూర్తి బాధ్యత మాత్రం అతనిదే. అతడు విత్తిన పంటనే కోస్తాడు. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఒకడు ఎంత ఘోరమైన పాపాలు చేసిన వాడైనా అతన్ని చేర్చుకునే విషయంలో దేవుని వైపు నుంచి ఎలాంటి అయిష్టత ఉండదు. దేవుడు లోకంలోనికి వెలుగును పంపాడు గనుక మనిషి ఆ వెలుగు వద్దకు రాకపోతే ఆ తప్పు పూర్తిగా మనిషిదే అవుతుంది. అతడు తన ఆత్మకు నాశనం తెచ్చుకుంటే దానికి ఉత్తరవాది అతడే అవుతాడు. అతడు పరలోకాన్ని పోగొట్టుకుంటే ఆ నింద అతని వాకిటనే పొంచి ఉంటుంది. అతనికి కలిగే నిత్య దుఃఖం అతడు తీసుకున్న నిర్ణయాల ఫలితమే. అతని నాశనం చేజాతులా కొని తెచ్చుకున్నదే. దేవుడు అతన్ని ప్రేమిస్తున్నాడు, అతన్ని రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే అతడు చీకటిని ప్రేమించాడు గనుక అంధకారమే అతని శాశ్వతమైన స్వాస్థ్యంగా మారుతుంది. అతడు క్రీస్తు వద్దకు రాడు గనుక అతనికి నిత్యజీవం కలగదు. యోహాను 5:40. మనం ఇంతవరకు ఆలోచిస్తున్న సత్యాలు విశేషముగా గట్టివి, గంభీరమైనవి. మనం వాటిని నమ్మిన వాళ్ళముగా బ్రతుకుతున్నామా? ఈరోజు మనకు క్రీస్తు మరణం ద్వారా కలిగే రక్షణ ఎంతో సమీపంగా ఉంది. దాన్ని విశ్వాసంతో హత్తుకొని మన సొంతం చేసుకున్నామా? క్రీస్తును మన సొంత రక్షకునిగా తెలుసుకునేంత వరకు మనము విశ్రాంతి నొందకపోదుముగాక. ఇంతవరకు ఆయన వైపు చూడకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయక పాపక్షమాపణ, శాంతి కొరకు ఆయన వైపు వెంటనే చూద్దాం. ఒకవేళ ఇప్పటికే మనం ఆయనని నమ్మి ఉంటే ఆయనను ఇంకనూ నమ్ముతూనే ఉందాం. ప్రతివాడును అన్నది ఆయన పలికిన దివ్యమైన మాట. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందును. ధ్యానం కోసం. దేవుని ఎదుట ప్రతి నోరు మూతపడుతుంది. అవిశ్వాసికి విధించే శిక్ష పూర్తిగా న్యాయమైనది గనుక అది ఎలాంటి విమర్శకు గురికాదు. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.